హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా బుజ్జి పాప కోసం నేను డిజైన్ చేసిన dresses అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అవి ఎవరికైనా నచ్చచ్చు, రిఫరెన్స్ పిక్స్గా ఉంటాయి కదా అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి బ్లూ కలర్ నాకు చాలా నచ్చింది. బ్లాక్ తీసుకుందాం అనుకున్నా, బట్ బ్లాక్ ఎందుకులే అని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నా. ఇది ప్యూర్ కాటన్ అనమాట. నేను టౌన్లో తీసేసుకున్నాను. మీటర్ వచ్చేసి నాకు 150 రూపీస్ అట్లా పడినది. దీనిపైన లైట్గా ఎంబ్రాయిడరీ అలా వస్తుంది, ఇలా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. సో దీనికి వచ్చేసి నేను ఇది గౌన్ లాగా స్టిచ్ చేశాను. ఇక్కడ నెక్ వచ్చేసి నెక్ దగ్గర రౌండ్ నెక్ పెట్టేసి దీనికి లేస్ ప్రొవైడ్ చేశాను. ఇక్కడ రఫెల్ హ్యాండ్స్ పెట్టేసేసి దీనికి కూడా లేస్ పెట్టేశాను అనమాట. బ్యాక్ వైపు చూస్తే చిన్న స్లిట్లా ఇచ్చేసి దానికి ఒక బటన్ ప్రొవైడ్ చేశాను. అలాగే టై చేసుకోవడానికి చిన్న థ్రెడ్స్. కింద వైపు చూస్తే ఇలా కుచ్చ పెట్టేసేసి కింద స్మాల్ ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. దానికి కూడా లేస్ ప్రొవైడ్ చేశాను. నాకేమనిపించిందంటే ఈ లేస్ వల్లే ఈ డ్రెస్ ఎక్కువ హైలైట్ అనిపించింది అనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే ఈ విధంగా. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్. సో ఇది ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఇది కూడా వచ్చేసి నేను బయట తీసుకున్నాను. ఇది వచ్చేసి పర్ మీటర్ నాకు 100 రూపీస్ అలా పడింది. మొత్తం 3 మీటర్స్ తీసుకున్నాను. సో దీన్ని వచ్చి నేను ఎలా డిజైన్ చేశానంటే మీకు చూపిస్తాను. ఇది ఆల్రెడీ ఇద్దరికి స్టిచ్ చేశాను, మా పాపకి, బుజ్జి పాపకి. సో ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు అర్థమయ్యేలా చూపిస్తాను. ఈ విధంగా ఉంటుంది అనమాట. సో దీనికి చూసారుగా, ఇది సన్ఫ్లవర్ థీమ్ అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. సో ఈ ఫ్లవర్ కూడా నేనే స్టిచ్ చేశాను. ఈ బ్లాక్ కలర్ ఇది వచ్చి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చి నేను మీషోలో తీసుకున్నాను శారీ. ఇది అరౌండ్ 200 పడినదా, 200 తక్కువ ఉన్నది, కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. నాకు 200 పడింది అనుకోండి. సో ఇది వచ్చేసి ఇలా కింద వచ్చేసి ఇలా కుచ్చెలా పెట్టేశాను అనమాట. ఇది డోరాతో పాటు చిన్న పాపకని చెప్పాను కదా. సో ఇద్దరివి చూడండి సేమ్ ఒకలాగే, ఎందుకంటే అన్ని పాపకే స్టిచ్ చేస్తుంటే మా పాప కొంచెం బాధపడుతుంది, అందుకని ఇద్దరికి ఒకలాగే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇవి రెండు స్టిచ్ చేయంగా కూడా నాకు ఇంకా ఇదిగోండి ఇంకా ఫ్యాబ్రిక్ మిగిలినది. ఇది ఎలా అంటే అటు ఇటు కాకుండా ఉంది. దీన్ని ఇంకోసారి ఏదైనా డిజైన్ చేసి మీకు చూపిస్తాను. ఇది సెకండ్ వన్.
సో నేను గ్రే కలర్ శారీని వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా డిజైన్ చేశాను. ఇది మా సిస్టర్ వాళ్ళ పాపకి, ఆల్మోస్ట్ చిన్నవన్నీ మా సిస్టర్ వాళ్ళ పాపకే అనమాట. ఏంటంటే తనకు కొంచెం డీసెంట్గా ఉండాలి, ఏది ఆర్భాటంగా ఉంటే నచ్చదు. సో అది దృష్టిలో పెట్టుకొని దీన్ని ఇలా డిజైన్ చేశాను. మొత్తం డిజైన్ అంతా ప్లెయినే, ఏం లేదు. కింద హ్యాండ్స్ దగ్గర హైలైట్ చేశాను. హ్యాండ్స్ దగ్గర మీరు గమనిస్తే జస్ట్ కుచ్చులాగా అట్లా కాకుండా సర్కిల్ తీసుకొని దాన్ని ఈ విధంగా స్టిచ్ చేశాను. మీకు క్లోజ్గా చూపిస్తాను చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇక్కడ టాప్ దగ్గర ఇలా స్టిచ్ చేశాను కదా, సో అందుకని ఓవర్లాక్ వచ్చేసేసరికి ఇక్కడ నేను ఆరెంజ్ కలర్, మీకు అంతగా కనిపించడం లేదు అనిపిస్తుంది నాకు. సో ఈ విధంగా ఈ కలర్ థ్రెడ్ తోటి జిగ్జాగ్ చేశాను అనమాట. బ్యాక్ వైపు వచ్చేసరికి ఏంటంటే ఇదిగోండి, ఇది పామ్ పామ్ లేస్ ఉంటాయి కదా, సో అవి ఇలా ఇక్కడ ఓపెన్గా ఇచ్చాను. పిల్లలకి ఏంటంటే మొత్తం కప్పేసినట్టు చుట్టేసినట్లు ఉంటే వాళ్ళు అసలు ఉంచుకోవడానికి ఇష్టపడదు వాళ్ళకి, అది కాక సమ్మర్లో. సో ఇలా అయితే వాళ్ళు కొంచెం నెక్ పట్టినా పట్టకపోయినా ఇలా ఓపెన్గా ఉంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటే బాగుంటుందని, చూడ్డానికి కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలి కదా అని ఇలా ఉంచాను. నాకు అయితే ఇది చాలా బాగా నచ్చిన డ్రెస్ అనమాట. చాలా సింపుల్ కూడా. సో ఇది వచ్చేసి మేబీ థర్డ్ వన్ అనుకుంటాను, థర్డ్ వన్ ఇది థర్డ్. ఇది ఒక్కటే స్టిచ్ చేశాను కదా, ఇంకా ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది డోరాది, ఇంకా ఫ్యాబ్రిక్ ఉంది, అది రిమైనింగ్ ఈసారి ఎప్పుడు. నెక్స్ట్ వన్ వచ్చి ఇది నేను శారీ అయితే చూపించలేను, షార్ట్లో ఆల్రెడీ చేశాను. అది ఏమైందంటే నేను మీషోలో తీసుకున్నాను ఆ శారీ, అది బై మిస్టేక్ ఎక్స్చేంజ్కి పాసిబుల్ కాలేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. నేను అంటే ఆర్డర్ పెట్టిన శారీ కూడా అది కాదు, వేరేదేదో వచ్చింది. రిటర్న్ చేయడానికి లేదు కదా అని చెప్పేసి దాన్ని ఏం చేశానంటే ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిట్, ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా మీకు బాగా కనిపిస్తుంది డోరా, ఈ విధంగా డిజైన్ చేశాను అనమాట. సో మొత్తం లైక్ గౌన్ లాగా, ఈ మధ్య కోట్ మోడల్ అనేది కొంచెం ట్రెండ్గా నడుస్తుంది నేను చూసిన వాటిల్లో. సో అందుకనే ఏం చేశాను, ఇలా కుచ్చులు పెట్టేసి కింద జిగ్జాగ్ ఏం చేయాలో నార్మల్గా స్టిచ్ చేసేసాను. పైన ఇదిగోండి ఇక్కడ ఇలా పాట్ నెక్ లాగా ఇలా ప్రొవైడ్ చేసేసి చిన్న కుచ్చు ఇదేంటి కట్టుకోవడానికి ఇలా థ్రెడ్స్ ప్రొవైడ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి బుజ్జి పాప కదా, బుట్ట చేతులు అయితే భలే క్యూట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇలా ఏంటంటే ఇది ఆరెంజ్ కాంబినేషనే అయిపోయినది. సో ఇది ఫ్యాబ్రిక్ మిగిలింది అనమాట. మొత్తం 2 మీటర్స్లో ఆల్మోస్ట్ 1 మీటర్ దానికి పట్టినది. రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఫస్ట్ ప్లెయిన్గా స్టిచ్ చేశాను. ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, మీకు అప్పుడు అర్థమవుతుంది. ప్లెయిన్గా స్టిచ్ చేశాను. నాకు ఇంత ప్లెయిన్గా ఉంటే ఏందో చాలా తీసేసినట్టు నార్మల్గా అనిపించేసింది. కొంచెం ఏదన్నా సింపుల్గా హైలైట్ చేద్దాం అనుకొని కోట్ అయితే ప్రొవైడ్ చేశాను. లుక్ అయితే చాలా బాగుంది. ఇంకా ఈ గౌన్కి వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇలా ఓపెన్ బటన్స్ పెట్టేశాను, ఇలా ఇలా ఓపెన్గా. ఇక్కడ పైన ఇలా కాడలు అయితే ప్రొవైడ్ చేశాను. ఇది టైట్ లూజు చేసుకోవచ్చు, ఇన్ కేస్ తనకి షార్ట్ అది లాంగ్ పొడవైనా పొట్టైనా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు అని ఈ విధంగా పెట్టాను. ఇది ఫోర్త్ వన్ బాగుంది. దీంతో బాగుందా, కోట్తో బాగుందా, కోట్ లేకుండా బాగుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇది ఫోర్త్ వన్. వచ్చేసి ఇది చూపించడానికి దీనికి ఒక స్టోరీ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇటువంటి ఈ కలర్ తోటి నేను మా పాపకి స్టిచ్ చేయించాను మా తమ్ముడు హల్దీ కోసం అని చెప్పేసి. అయితే మా సిస్టర్కి అది చాలా బాగా నచ్చింది, అక్క బాగా నచ్చింది అనేసి అన్నది. పాపం తను ఏది అడగదు. అయితే నేను అనుకున్నాను తనకి అలా నచ్చింది కదా, సో సేమ్ అలా కాకుండా రెగ్యులర్ కాకుండా తను కొంచెం డిఫరెంట్ చేద్దామని చెప్పి చేశాను. ముందు చూపిస్తాను. సో ఇది వచ్చి అయ్యోయ్యో ఊడిపోయింది, ఇదిగోండి. ఇది మీకు అర్థమవుతుందా? సో ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే ఇది చున్నీ, మా బుజ్జిదానికి చున్నీ అనమాట. ఇది దీనిలో హైలైట్ మొత్తం ఈ చున్నీ అనమాట. Plain white fabric. First నేను తీసుకున్నప్పుడు వైట్ ఫ్యాబ్రిక్తో ఏం అవుట్ఫిట్స్ ఉంటాయి, అంత లావున ఏమి ఉండదు కదా అనేసి అనుకున్నారు. సో అది చాలా తక్కువ కాస్ట్ తోటి ఇది. దీని గురించి కంప్లీట్గా మొత్తంగా అంటే 3 డిజైన్స్ ఉన్నాయి, అది సపరేట్గా చూపిస్తా. ఫస్ట్ అయితే ఇది చూసేయండి. చున్నీ అనమాట. ఈ చున్నీ వచ్చేసి పాంపామ్ లేస్ అయితే ప్రొవైడ్ చేశాను. పిల్లలకి కలర్ఫుల్గా భలే ఉంటుంది కదా వేసినా కానీ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఇది టాప్ వచ్చేసి ఇక్కడ కట్టుకోవడానికి ఇలా ప్రొవైడ్ చేసి థ్రెడ్స్ ప్రొవైడ్ చేసి, అలా ప్లెయిన్గా ఉంటే బాగుండదు కదా, ఇలా ఫ్లవర్స్ లాగా ఈ విధంగా రెండు వైపులా ఇలా వాళ్ళు ఇలా మూమెంట్ ఉన్నా సరే, చున్నీ ఉన్నా లేకపోయినా ఇలా మూమెంట్ ఉన్నా సరే భలే ఊగుతా బాగుంటాయి కదా వేసిన అనేసి. సో ఇది టాపు. దీనికి కింద ఫ్రిల్స్ లా పెట్టాను, చిన్న కుచ్చులు పెట్టేశాను. బ్యాక్ సైడ్ కంప్లీట్ ఓపెన్ పెట్టేశాను, ఈ విధంగా ఓపెన్ చేసేలాగా. ఏంటంటే పిల్లలకి ప్రతిదీ ఓపెన్ చేసి వేయడం వల్ల వాళ్ళకి అంత ఇన్కన్వీనియంట్ ఉండదు. ఆ ఉద్దేశంతో నేనేం ప్రొఫెషనల్ కాదు, నేను యూట్యూబ్ చూసి నేర్చుకున్నది. అది అంటే నేను చేసే దానిలో కూడా 100 తప్పులు ఉండొచ్చు, బట్ ఉన్నదాన్ని కవర్ చేస్తా కొంచెం బెటర్గా చేసుకున్నాను అనమాట. సో కింద వచ్చేసి రెగ్యులర్ మా చెల్లైనా తీసుకుంటుంది, డిఫరెంట్గా ఉండాలని ప్లాజో అయితే నాకైతే ఇంత బుజ్జిది కుట్టడం చాలా అదేంటి చాలా క్యూట్గా భలే అనిపించేసింది అనమాట. సో కింద లెహెంగాలా కాకుండా ప్లాజోలా ప్రొవైడ్ చేశాను అనమాట. ఈ చున్నీ ఒక్క చున్నీతోటి మొత్తం హైలైట్ అయిపోయింది. సో ఈ సపరేట్గా ఈ వైట్దే 3 డిజైన్స్ ఉన్నవి. సో అది సపరేట్ చేస్తాను, ఇప్పటికే లెంత్ అయిపోతుంది వీడియో. సో ఇది ఇదే మేబీ లాస్ట్ అనుకుంటా. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ డిజైన్ ఎవరికన్నా ఇందులో నేను మా చెల్లి కోసం డిజైన్ చేసిన ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ రోజుకి ఈ వీడియో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.